బాగుంది మూవీ. ఫస్ట్ హాఫ్ నార్మల్ కానీ సెకండ్ హాఫ్లో మాత్రం చాలా బాగుంది. ఇది కలియుగంలో ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది.
సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది అన్న.
చాలా బాగుంది అన్న మూవీ, చాలా బాగుంది.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి సస్పెండ్ పెట్టి పెట్టి లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం సూపర్ ఉంది ఫిలిం. ఎట్లా ఉంది కలియుగం, ఎట్లా ఉంది, ఏంది మొత్తం, ఎట్లా పాపాలు అన్నీ ఒక సినిమాలో చూపించేసిర్రు ఇందులో. చూడండి, మంచిగా ఉంది సినిమా.
ఒక మనిషిది జీవం ఏముంది, ఎలా ఉంటుంది అని మొత్తం లాస్ట్ ఎండింగ్లో చూపించారు. చాలా బాగుంది, సూపర్ ఉంది. అందరు చూడాలని కోరుకుంటున్నాను.
చూసిన వాళ్ళు చెడ్డవాళ్ళు మారే అవకాశం చాలా ఉంది.
చాలా మంచి మూవీ ఇది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. దీనివల్ల మనం కూడా చేంజ్ అవ్వాలి, దీంట్లో చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ సందేశాత్మక చిత్రం. మన జీవితంలో ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలనేది చాలా నీట్గా చక్కగా చూపించారు డైరెక్టర్ గారు Jayashankarr గారు. చాలా నీట్గా ఉంది. చాలా సూపర్ సూపర్ సినిమా ఇది. ఎక్సలెంట్, అందరు చూడాల్సిన సినిమా ఇది. Okay, thank you.
ఈ జనరేషన్కి ఒక తగ్గట్టు ఫిలిం వచ్చిందంటే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం వాళ్ళు ఏం చేసి కర్మ మొత్తం ఉంది. సెకండ్ హాఫ్ మొత్తం కర్మ ఫాలోస్, ఏ ఏ విధంగా మనుషులు రియాక్ట్ అయితే అదే విధంగా అలా కర్మ ఫాలోస్ అవుతుంది. ఈ డైరెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ జనరేషన్ కంపల్సరీ ఈ మూవీ చూడాలి, ప్రతి ఒక్కరకు ఈ మూవీ ప్రమోట్ చేయాలి. జై శ్రీరామ్.
ఫ్యామిలీతో సినిమా చాలా బాగుంది, ఫ్యామిలీతో చూడొచ్చు, బాగా హిట్ అవుతుంది సినిమా.
అందరూ నమస్కారం అండి. నేను జూనియర్ పవన్ని, కళ్యాణ్ రాజు నా పేరు. ఆరి సినిమా చూసేటప్పుడు చాలా వండర్ఫుల్గా ఉంది. ఇది ఒక సొసైటీకి ఒక మనలో మనిషిలో ఉన్న గుణాలను తీర్చే ఒక అద్భుతమైన చిత్రం ఇది. దీన్ని అందించిన డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్స్ గాని వారికి బెస్ట్ విషెస్ చెప్తున్నాను నేను. ఆల్ the best అంటే టీము. ఇలాంటి సినిమాలు సమాజం గురించి రావాలి, సమాజం బాగుపడాలంటే ఇలాంటి సినిమాలు రావాలి కంపల్సరీగా. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రావడం వల్ల ప్రజల్లో మార్పు వస్తుంది. మార్పు ద్వారా మన సమాజం మంచి పురోగతి చెందుతుంది. సో అందరికీ entire team all the best, ARI team అందరికీ, ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారికి నా బెస్ట్ విష్ చేస్తున్నాను నేను. ఆరి టీంకి అందరికీ నా శుభాకాంక్షలు. డైరెక్టర్ గారికి కూడా నా శుభాకాంక్షలు తెలియపరుచుకున్నాను. Wish you all the best entertainment. Thank you అండి. మీ junior Pawan Kalyan Raja. Thank you అండి. రైట్.
అంత కాదు, చాలా బాగుంది. మళ్ళీ పాత ఆర్టి ఆర్టిస్టులను మొత్తం పెట్టుకొని పకడ్బందీగా సినిమా తీసి ఎంత హిట్టుగా ఉందంటే అప్పటి దమ్మాల రాఘవేంద్రరావు కోదండరామరెడ్డి తీసినట్టుగా మొత్తము ఒక స్క్రీన్ పేను ఒక మాదిరిగా వచ్చి లైన్ మెయిన్గా చాలా బాగుంది సినిమా. మనకి ఎక్కడ బోర్ లేదు. ఎన్ని రకాలు చూసినా మనకు అప్పుడు రాఘవేంద్రరావు చూసిన షాటే కనిపించింది, ఆయన చేసిన యాక్షనే కనిపిస్తుంది. అన్ని రకాలు పాత సుధాకరు ఆయన పేరు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, మొత్తం పాతోలే ఉన్నారు. చాలా మంచిగా వచ్చింది, చాలా మంచిగా తీసిర్రు. మనకి ఎక్కడ బోర్ లేదు. చూడదగ్గ సినిమా చూసి ఆనందం, అంత ఆనందం వస్తుంది చూస్తే. చూసిన కొద్దీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ ఈ ఇంత మంచి సినిమా ఈ మధ్యకాలం లేదు, ఇంకా కూడా రెండు మూడు వారాల దాకా లేదు. ఈ సినిమాను ప్రేక్షకులు వచ్చి చూసి ఆదరించాలని కోరుతున్నాను. చాలా బాగుంది సినిమా. ఓకే.